హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే చాలా సింపుల్గా హెల్తీ అయిన స్నాక్స్ అప్పటికప్పుడే చేయాలనుకునే వాళ్ళ కోసం ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలకి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కూడా పెట్టచ్చు, లేకపోతే స్కూల్కి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా బౌల్లో ఉడికించిన ఆలుని అయితే వేసేసుకోవాలండి. మ్యాష్ చేసి అయితే దీన్ని పెట్టేసుకుందాము. ఇందులో తురిమిన క్యారెట్ అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరిగిన ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. చిన్నవిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకునేసి ఉడికించిన కార్న్, స్వీట్ కార్న్ కూడా వేసేసుకుందాము. ఉడికించిన బఠానీ కూడా వేసేసుకోవాలి. కుక్కర్లో ఆలుతో కూడా ఒక చిన్న గిన్నెలో బఠానీలు కూడా పెట్టేశారంటే రెండు ఒకేసారి అయితే ఉడికిపోతుందండి. సాల్ట్ మొత్తానికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. దీని అయితే మొత్తాన్ని అయితే ఒకసారి అయితే బాగా అయితే కలిపేసుకుందాము. పిల్లలు క్యారెట్, పీస్ ఇలాంటివి తిన్నప్పుడు
ఇంట్లో ఏదైనా స్నాక్స్ చేసేటప్పుడు ఇలా యాడ్ చేశారంటే
వాళ్ళకి కావాల్సిన పోషకాలు అయితే అందిపోతుందండి. ఒక స్పూన్ ధనియాల పొడి, పెప్పర్ పౌడరు, చిల్లీ ఫ్లేక్స్ కూడా కొద్దిగా చల్లుతున్నానండి. చల్లుకునేసి కార్న్ఫ్లోరు 2 స్పూన్స్ అయితే వేసేసుకుందాము. మొత్తాన్ని బాగా కలిపేసుకునేసి దీన్ని ఒక 10 నిమిషాలు అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి. చేతికి ఆయిల్ లేకపోతే ఒక చిన్న గిన్నెలో వాటర్ అయితే తీసి పెట్టేసుకునేసి మనకి కొంచెం పెద్దదిగా అయితే చేసుకోవాలండి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయితే తట్టు అయితే తీసుకోవాలి. నేనైతే వడ షేప్లో అయితే చేస్తున్నాను. బాగా లావుగా అయితే చేసేసుకోవాలండి. మొత్తాన్ని అయితే చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఒక చిన్న ప్లేట్లో 2 స్పూన్స్ వాటర్ పోసుకునేసి 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. ఉండలు లేకుండా బాగా అయితే కలిపి అయితే పెట్టేసుకోవాలి. మీ దగ్గర బ్రెడ్ ఉంటే బ్రెడ్ క్రమ్స్ తీసుకోవచ్చు, నా దగ్గర లేదనేసి ఒక ప్లేట్లో రవ్వ అయితే తీసుకున్నానండి. లైట్గా కార్న్ఫ్లోర్ వాటర్లో కుట్టుకునేసి ఈ రవ్వలో అయితే బాగా ముంచి అయితే ఎత్తేసుకోవాలి. మొత్తాన్ని ఈ విధంగానే చేసి అయితే ప్లేట్లో పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యానో లేకపోతే కడాయి ఏదో ఒకటి పెట్టుకునేసి ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక్కొక్కటిగా వేసుకునేసి ఇందులో అన్నీ ఉడికించినవి వేసుకున్నాం కాబట్టి ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసేసుకోవాలి.
మీడియం
ఈ విధంగా కలర్ చేంజ్ అయితే చాలండి. మొత్తాన్ని ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా మనకి హెల్తీ అయిన స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో కూడా చేసి పెట్టచ్చండి. వేడివేడిగా తినేస్తారు. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేసేసుకోండి. Thanks for watching.